ఫ్రెండ్స్, రాజకీయ పార్టీలన్నీ రద్దు, ఎలక్షన్ కమిషన్ ప్రకటన. ఈ విషయాలని తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలోని పదమూడు గుర్తింపు లేని రాజకీయ పార్టీలకు భారత ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి సి సుదర్శన్ రెడ్డి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. అయితే ప్రజా ప్రాతినిధ్యం చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని సెక్షన్ ఇరవై తొమ్మిది ఏ ప్రకారం ఈ ఆర్యుయుపిపిలో గత ఆరు సంవత్సరాల్లో సాధారణ శాసనసభ లేదా ఉప ఎన్నికల్లో ఎలాంటి అభ్యర్థులను నిలబెట్టలేదు. దీంతో ఈ పార్టీలు చట్టంలో రూపొందించినట్లు వ్యవహరించకపోవడంతో ఇవి రాజకీయ పార్టీలుగా పనిచేయలేదని తేలింది. ఈ నేపథ్యంలో ఈ పదమూడు పార్టీలను రాజకీయ పార్టీల రిజిస్టర్ నుంచి తొలగించాలని ఈసీఐ ప్రతిపాదించింది. అయితే సదరు పార్టీలకు తమ వివరణ సర్పించే సమర్పించే అవకాశం కల్పించింది తెలంగాణ ఎన్నికల కమిషన్. ఈ షోకాజ్ నోటీసులు రెండు వేల ఇరవై ఐదు జూలై పదకొండవ తేదీ నాటికి రాతపూర్వక వివరణ ఇవ్వాలని తెలిపింది. సహాయక పత్రాలతో పాటు పార్టీ అధ్యక్షుడు లేదా ప్రధాన కార్యదర్శి నుంచి అఫిడవిట్ సమర్పించాలని ఈసీ ఆదేశించింది. అంతేకాక జూలై పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై ఐదున విచారణకు హాజరు కావాలని సూచించింది. Thank for watching friends.